హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను మా కిచెన్ టూర్ వీడియో అయితే చేస్తున్నానండి. వీడియో మా కిచెన్ ఎలా ఉంటుందా అని చెప్పేసి మీకు చూపిద్దామని చెప్పేసి చేస్తున్నానండి. కిచెన్లోనికి ఇంకా రాగానే ఇలా రైట్ సైడ్ అయితే గరిటెలకైతే ఒక చిన్న స్టాండ్ ఉందండి, మీడియం సైజు ఇలా ఫిట్ చేసుకున్నాను. అలానే స్పూన్లు కూడా ఇలా వేసేసుకుని ఈ హోల్స్ ఉన్నాయి కదండి, హోల్స్ని ఇలా తగిలిచ్చేసి ఉంచేస్తానండి, అన్నీ ఒక దగ్గరే ఉండేలాగా. చూడండి, ఫ్రిడ్జ్ పైన షెల్ఫ్లో అయితే అన్నీ గాజు సీసాలు అండి, కప్స్, అలానే వెజిటేబుల్ కటర్స్ ఎక్కువ వాడనండి వాటిని. ఈ పక్క షెల్ఫ్లో అయితే ఇలా పాలు పొంగించుకునేవి గిన్నెలు, అలానే కారపూస గిద్దెలు, మిక్సీ గిన్నెలు, బిందెలు, చిన్న చిన్న బిందెలు, ఇంకా మీడియం సైజు తెపాళాలు, అలానే డిష్ గిన్నెలు చిన్నవి, హాట్ బాక్స్, అలానే కాపర్ గిన్నెల సెట్లు, ప్లాస్కో ఇలాంటివన్నీ ఇంకా ఈ పై షెల్ఫ్లో పెట్టేసుకున్నాను. అలానే మీడియం సైజు టిఫిన్లు అండి, కొంచెం మీడియం సైజు, ఇంకా బాక్సులు ఇలాంటివన్నీ ఈ షెల్ఫ్లో పెట్టేసుకున్నాను. ఈ కింద షెల్ఫ్లో అయితే టిఫిన్ ప్లేట్లు అండి. అలానే రైస్ కుక్కర్ గిన్నె వాడనండి, రెండు ఉంటాయి, ఒకటే వాడతాను. ఇంకా గుంట పొంగనాలువి, అలాగే కళాయిలు, కర్రీ చేసిన కళాయిలు, ఇంకా కాపర్ గిన్నెలు, స్టీల్ గిన్నెలు, బాక్సులు అండి, మీడియం సైజు బాక్సులు, ఇంకా స్టీల్ గిన్నెలు, ఇడ్లీ కుక్కరు, ఇంకా పప్పు కుక్కరు ఇలా పెట్టేసుకున్నాను. ఈ కింద షెల్ఫ్లో అయితే కప్స్కి ఇలా స్టాండ్స్ అయితే సెట్ చేసుకున్నానండి. ఆల్మోస్ట్ ప్లేస్ కూడా చాలా వరకు సేవ్ అయిద్దండి ఇలా కప్స్ స్టాండ్కి కానీ పెట్టేసుకుంటే. అలానే పిల్లలకి స్నాక్స్ బాక్సులు, చెమ్ములు, గ్లాసులు, చిన్న చిన్న గిన్నెలు ఇలాంటివన్నీ కూడా ఇలా కింద అయితే సర్దేసుకున్నానండి. పక్కన అయితే ప్లేట్ల స్టాండ్ పెట్టుకున్నానండి. ఈ ప్లేట్ల స్టాండ్ పక్కనే ఇలా గ్రైండర్ అయితే పెట్టుకున్నానండి. ఇటు సైడు షెల్ఫ్లోకి వచ్చేసరికి ఈ పెద్ద పెద్ద డబ్బాల్లో అయితే పొట్టుపప్పు, మినపప్పు, అలానే గుళ్ళు మినపప్పు, ఇడ్లీ రవ్వ, కందిపప్పు, పచ్చిశనగపప్పు, సేమియాలు, ఇలా గోధుమ పిండి ఇలాంటివన్నీ ఇట్లా పెట్టేసుకున్నానండి. అలానే చపాతీ చేసే పీట అండి, స్టీల్ది, చాలా బాగుంటుంది, వాడనండి, ఎందుకంటే చెక్కదుందని చెప్పేసి ఇది పైన పెట్టేసాను, వాడను. ఇటు కింద షెల్ఫ్లోకి వచ్చేసేసరికి పోపు దినుసులు ఇంకా అన్నీ ఉండేలాగా ఇలా పోపు దినుసులు అన్నీ దీంట్లో పెట్టుకున్నా. చిన్న చిన్న టిఫిన్లు, ఆయిల్ టిఫిన్స్ అండి. ఎప్పుడన్నా డీప్ ఫ్రై ఆయిల్ మిగిలితే ఇట్లా వీటిలో వేసేసి పెట్టుకుంటా. అలానే మామూలు కర్రీలోనికి ఇలా పెద్ద టిఫిన్లో పోసి పెట్టుకుంటానండి. ఇంకా చిన్న చిన్న డబ్బాల్లో అయితే మసాలాలు, ఇంకా అలానే కొన్ని కొన్ని సగ్గు బియ్యం. ఈ వెనక సైడు స్టీల్ డబ్బాల్లో అయితే ఇంకా ఎక్కువ శాతం వాడనండి.
వడియాలు, అలానే అప్పడాలు అలాంటివన్నీ వెనక సైడ్ వాటిల్లో వేసుకుని పెట్టుకుంటానండి. ఎప్పుడో ఒకసారి వాడే వాటిని ఇట్లా వెనక పెట్టుకుంటా. మనం ప్రతిరోజు వాడే వాటిని అయితే ఇలా పెట్టుకున్నానండి. పంచదార, టీ పొడి, అలానే కారం, ఉప్పు ఇలాంటివన్నీ ఇట్లా పైన అయితే సర్దుకున్నాను. ఇలా మిక్సీ, అలానే రైస్ కుక్కరు, ఇటు సైడ్ వచ్చేసేసరికి ఇంకా వండినవన్నీ ఇక్కడ పెట్టుకుంటాను. కల్లుప్పు అండి ఈ జాడీలోది, అలానే సాల్టు, చింతకాయ పచ్చళ్ళు ఏమైనా ఉంటే ఇట్లా పెట్టుకుంటానండి. ఇంకా కిందకు వచ్చేసరికి లాస్ట్లో
కింద షెల్ఫ్లో అయితే ఇలా బియ్యం డ్రమ్ము, ఇంకా అలానే ఈ స్టాండ్ అండి. స్టాండ్ని ఎక్కడ పెట్టాలో అర్థం కాక ఇక్కడ సేల్ ఉందని చెప్పేసి ఇలా ఫిట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు, ఆలుగడ్డలు, అలానే ఇంకా గ్యాస్ బండ. ఈ పక్క షెల్ఫ్లో అయితే కళాయిలు, ఇంకా పప్పు కుక్కరు, అవసరం లేనివి డబ్బాలు ఇలాంటివి అయితే ఇట్లా పెట్టేసుకున్నానండి.
చూడండి అంట్ల స్టాండు, అలానే ఇంకా కడిగిన అంట్లు ఇట్లా కింద పెట్టేసుకుంటాను. ఇటు సైడ్ లాస్ట్ షెల్ఫ్కి వచ్చేసరికి కిందకి ఇవి రేషన్ బియ్యం అండి, స్టీల్ డబ్బాలు. బకెట్లు అయితే సరుకులు ఉంటాయి కదండి, సబ్బులు, సరుకు ప్యాకెట్లు, పేస్ట్లు ఇలాంటివన్నీ దాంట్లో పెట్టుకుంటా. లాస్ట్ ఓవరాల్గా పైన అయితే ఇలా టిఫిన్లు, అలానే బిందెలు, ఎప్పుడో ఒకసారి చేసుకునేటువంటి పెద్ద పెద్ద సామాన్లన్నీ ఇలా పైన పెట్టేసుకున్నానండి. ఇంకా లాస్ట్కి వచ్చేసేసరికి గ్యాస్ పొయ్యి, అలానే షింకు దగ్గర అయితే ఇలా ఉంటుందండి. అలానే ఇంకా మా కిచెన్ టూర్ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.